హలో గాయ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? నేను మీ ఫ్యామిలీ డ్రైవర్ ఆప్టింగ్ డ్రైవర్ని. ఎలాగున్నారు మీరు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కూడా నేను ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ బ్లడ్ ఇచ్చాను. ఈ ట్రిప్తో ఆరు సార్లు ఇచ్చినట్టు బ్లడ్. మీకు ఎవరికైనా కావాలంటే కరెక్ట్గా ఆరు నెలల తర్వాత, ఇదే డేట్ తర్వాత ఆరు నెలల తర్వాత నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ చేయండి. నేను వైజాగ్లో భీమిలీలో ఉంటాను. ఎనీ టైం ఎంత లాంగ్ అయినా వచ్చి మీకు బ్లడ్ హెల్ప్ చేస్తాను. ఎవరు ఏంటి చూడను. ఎనీ టైం మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరికైనా కావాలనుకుంటే, అలాగే ఫ్రెండ్స్ మీరందరూ కూడా చాలా వరకు మీరు కూడా హెల్ప్ చేస్తారని ఈ వీడియో తీసి వాయిస్ ఇచ్చి మీకు పెడుతున్నాను. దయచేసి రిక్వెస్ట్, ఆపదలో ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే చిన్న పెద్ద చూడకండి, మీ వంతు సాయంగా చేయండి ఫ్రెండ్స్. అది మీ ఫ్యామిలీకి మంచి జరుగుతుంది అనుకుంటూ ఒక ఆప్టింగ్ డ్రైవర్ కోరిక. వీలైనంత వరకు హెల్ప్ చేయండి. డబ్బుతో కాదు, రక్తం ఎంతో హెల్ప్ చేస్తే మీకు ఎంతో ఆనందంగా కుటుంబం బాగుంటుందని ఒక ఆప్టింగ్ డ్రైవర్గా చెప్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. All India driver, any time ఎంత లాంగ్ అయినా ఆప్టింగ్కి ఫోన్ చేస్తే కంపల్సరీగా నేను వస్తాను సార్. ఓకే గాయస్, అందరూ బాగుండాలని కోరుకుంటూ జై హింద్, వందే మాతరం.